హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్లు మంచి మంచి కామెంట్స్ వచ్చినాయి. అందరికీ చాలా thanks అమ్మ నా వంటలకి. ముందు ఎదరు మా ఊర్లో జాతర ఉందని చెప్పాను కదా, అందుకని 4 వీడియోలు తీసేసి పెట్టేశారు మాట లైన్గా. పాపాళ్ళను పుట్టింటికి వెళ్ళాలని చెప్పాం కదా, వెళ్ళామమ్మ. చక్కగా అన్నీ బాగా జరిగినాయి, చక్కగా చూసుకున్నారు ఆడపడుచుల్ని. అందంగా బూరెలు ఇచ్చారు పంచిపెట్టుకోమని. రేపు పొద్దున్న మంగళవారం కదా నైవేద్యాలు, ఇక్కడ దగ్గరే కాబట్టి మేము ఎవరికాళ్ళు ఇక్కడ పెట్టుకుంటామమ్మా అని చెప్పి నిన్న అందంగా భోజనాలు చేసి సంతర్పణ చేసి అందంగా ఎవరిళ్ళ కాళ్ళకి వచ్చాం. అంతా బాగా జరిగింది. పుంతలో ముసలి అమ్మవారి గుడి అది చాలా బాగుంది. ఎందుకంటే మాకు వీడియో తీసి పెడతానికే కుదరలేదు, జనాభా ఎక్కువైపోయి. మాకు తీసేది మా పాపే కాబట్టి మాకు ఇంకా కుదరలేదు అన్నమాట, అందుకని చూపించలేదు. ఏమ్మా యూట్యూబ్లో కూడా పెడతారంట్లో వదులుతారు, అందరూ చూడండి చక్కగా. నేను ఈవేళ చింత చిగురు పప్పు వండుదామని చెప్పి చూపించలేదు మీకు అని చెప్పి అక్కడ వాటర్ తాగాం కదా, మళ్ళీ కొంచెం గొంతుకు తేడా వచ్చింది. రెండమ్మా చింత చిగురు పప్పు చూపిద్దాము అని చెప్పి ఇదిగోరా చింత చిగురు కందిపప్పు ఇదిగో కడుక్కుని నానబెట్టుకుని ఉంచుకున్నాను. పావు కిలో చింత చిగురు, పావు కిలో కందిపప్పు. ఇదిగోరా శుభ్రం కడిగేసి పెట్టుకున్నాను. ఇదిగో నలుపుకుందామని మీకు చూపించడానికి చిన్న గిన్నె వేసాను మళ్ళీ నలుపుతాను. కొద్దిగా కచ్చపిచ్చ చేత్తో నలుపుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగో తాజాగా మొన్న మీకు చూపించాను కదా ఫ్రిడ్జ్లో పెట్టి, అది ఎలా ఉంది చూసా, చక్క బాక్స్లో పెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కడిగాను. అదిగోరా చింత చిగురు మనం వేసుకున్న కొద్దిగా పులుపు గురించి ఒక అర స్పూన్ మనకు తగినంత చింతపండు వేసుకోవాలి కొద్దిగా, లేకపోతే సప్పగా ఉన్నట్టుగా ఉంటుంది. బాగా పులుపు తినేవాళ్ళు బాగోదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏమా ఇదిగో తాలింపు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, ఇదిగో ఎల్లుల్లిపాయ. ఏమ్మా ఇప్పుడు వేసుకుంటాను, వాటర్ పోస్తాను. కడిగి అనమాట, కడిగి నానబెట్టి వచ్చానమాట. చింత చిగురులో ఎక్కువ అమ్మ వాటర్ అది. ఇదిగో కొద్దిగా మనం పసుపు ఎక్కువ వేసుకోవాలి. చింత చిగురు పప్పు ఎప్పుడు ఎల్లో కలర్లో అనాలన్నమాట. అమ్మ పావు కిలో కదా, లీటర్ నీళ్ళు పోసుకోండి. లీటర్ నీళ్ళు కంపల్సరీ పడుతుంది, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట కుక్కరు. చింత చిగురు పప్పు చక్కగా కుక్కర్లోనే వండుకోండి, బాగుంటుంది. బద్ద కింద ఉండకూడదు, అది బద్ద కింద ఉండకూడదు, చక్కగా సమానంగా ఉడకాలన్నమాట. ఇదిగో ఇప్పుడు పొయ్యి అంటించానా, ఇదిగో చింత చిగురే.
ఏం లేదు అలాగంతే. అదిగో బాగా నలిపేస్తే నలుపు వచ్చేది అంతే. దీనికి మందు చిత్తకొడతాలు కానీ కత్తిరింతాలు కానీ ఉండవు ఈ చింత చిగురికి. వెనక్కడి నుంచి ఇలాగొచ్చింది, ఇదే పాటిస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు జనరేషన్ ఏంటో అప్పుడు అప్పుడు వాళ్ళని బట్టి పాటిస్తున్నారు. ఇదిగో ఇంత ఎలాగ వస్తుందన్నమాట. మిక్సీలో పట్టకూడదు, కుమ్మకూడదు, చేత్తో చక్కగా ఇలా నలుపుకోవాలన్నమాట. కచ్చా పిచ్చ నలిపితే సరిపోతుంది. అది పావు కిలో గమ్మున ఎవరికైనా వేస్తాను కదా నేను. అది చింత చిగురు పప్పు అనగానే ఇష్టపడతారు ఎవరైనా. సాంబార్ ఒకటి సాయమ్మది, చింత చిగురు పప్పు ఒకటి కంపల్సరీ. అంతే. బాగా నల్లిగా నలిపేయకూడదు, మిక్సీ పట్టకూడదు. ఇంకమ్మా ఇదిగో చింత చిగురు పప్పు కదా, 2 కూతలు రానివ్వండి అమ్మా. చింత చిగురు పులుపు ఉండటంలో ఒకవేళ ఉడకపోవచ్చు, లేకపోతే ఒక్క కూతే అసలు. పప్పు టమాటా పప్పు ఆనపకాయ అయినా కూడా. నిన్న విపరీతమైన ఎండ, ఎండ అనేది అనిపించలేదు. గుడిపైకి ఎక్కి బూరెలు అవి పోసాం, ఆడపడుచులం కదా మరి. కరెక్ట్గా లీటర్ పోసానమ్మ నీళ్లు. దీని పప్పు గుత్తితో గట్ట నలపక్కలేదు, గరిటతో తిప్పుకుంటే సరిపోద్దమ్మా. అదిగో ఇప్పుడు కూత. ఓకేనమ్మా, అందంగా 2 కూతలు వేసినాయి బంగారం. ఇదిగో కుక్కర్ చూపిస్తున్నాను. అదిగో వస్తున్నానమ్మా. చింత చిగురు పప్పు రెడీ. అదిగో ఇంక దీన్ని పప్పు గుత్తుతో తిప్పకూడదు. నేను ఆకు నలిపాను కదా, ఇదిగో ఇలాగా. సంవత్సరానికి ఒకసారి తింటాం, బాగా ఇష్టం అనుకో 2 సార్లు తింటాం. అమ్మా కిలో 600 అంట. ఇప్పుడే మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్తుందన్నమాట, కిలో 600 అంట. హైదరాబాద్ వాళ్ళ ఫ్రెండ్స్ పంపమన్నారంట, వాళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్ చెప్తుంది ఇప్పుడు సీతమ్మ. అదిగోనమ్మా ఇప్పుడు అందులో సౌరుసుగా ఉంటుంది, మనకు కరెక్ట్గా సరిపోవాలంటే కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇది అందరికీ తెలద కిటుకు, వండేస్తున్నామంటారు వేసేస్తారు అంతే అంతే, అంతకన్నా ఎక్కువ కాదు. అప్పుడు దాన్ని కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సాల్ట్ వేసుకుందాం.
2 స్పూన్లు పట్టేస్తుంది అది ఉప్పు. ఇప్పుడు పోపు వేసుకుందాం. అమ్మా మొలకసీర కార్తీ వచ్చిందంట్రా నిన్న నుంచి. మొలకసీర కార్తీ దొరబడిందంట. చేప మందు అంటారు, ఎంతమందికి తెలుసు? ఉబ్బసం గట్ట ఉన్న వాళ్ళకి చేప మందు వేసుకుంటానంట ఇప్పుడే. అది కూడా మా ఫ్రెండ్ చెప్తే గుర్తొచ్చింది నాకు. మొలకసీర మారుతమలానే నిన్న నుంచి స్టార్ట్ అయ్యింది. చక్కగా చేపల కూర వండుకోవాలంట. ఏమ్మా తర్వాత కొంచెం మనకి వెళ్తూ ఉపసంగా గట్ట ఉన్న వాళ్ళకి మనకి బాయ్స్ స్కూల్లో తణుకులో వేస్తారంట చేప మందు మొదలు పెడతారంట. ఇప్పుడు చక్కగా వెళ్ళండి. చాలామంది ఏడ్చుకునే వాళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు గట్టాను. నాకు తెలుసున్నదో మాట చెప్తున్నాను అమ్మా, అది మాట. చేపల కూర తినాలంటే ఈ నెలలో తింటారు, వారం వారం తింటారు, కాదని కాదు. ఓకే అమ్మా. నేను నూనె జగ్గులు మార్చేసాను, మా పాప మార్చేయమంది. ఇవి ఇలా చూడండి, పెచ్చుకు డబ్బాలు గట్ట పోసేదన్నా మళ్ళీ మార్చేసి ఒక్క దాంట్లో తిరంగ ఉంచమంటది మా అమ్మాయి. ఇష్టం అలాగా. ప్రతి సరుకు దాచుకుని ఏం చేస్తాం, వాడుకోవాలి. అవి కూడా అనుకుంటాయి కదా, తెచ్చి అలాగే పెట్టి వాడతలేదని. అలా ఇష్టం మాట నాకు. ఇదిగో ఇదేమో కాగుడు నూనె గట్ట గమ్మున ఉన్నప్పుడు అలా వేసుకుంటాను అనమాట. ఈ అప్పట్లో మంచినీళ్ళు జగ్గులు ఆడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడుతున్నారు? ఎవరు మంచినీళ్ళు బాటిల్ వాళ్ళు తెచ్చుకుంటున్నారు. వచ్చేసింది. ఇదిగో ఇప్పుడు చూడు, చింతచిగురు పప్పుకి వడియాలే రంగాలి, వడియాలే గుమ్మడి వడియాలు. ఇంకా వడియాలు ఇంకా ఓపెన్ చేయలేదు మేము. ఈ సంవత్సరం తెగ పట్టేసాం కసుకులు దీన్ని. వండాలి కానించి కొద్దిగా సినక పడ్డాక ఓకే, అందంగా కొద్దిగా. ఇంకా పొద్దున్న బెండకాయ పులుసు పెట్టాను రా, ఉత్త బెండకాయ పులుసు. కుక్కు కూరతో వెళ్ళదు. అదిగో లేత బెండకాయలు పావు కిలో బెండకాయ పులుసు పెట్టాను. మా మనవడు తినడం అమ్మా, చింతచిగురు పప్పు తినడు, అందుకని ఇగో కొద్దిగా ఇంగు వేసానమ్మా. ఇంగు మటుకు వాడండి అమ్మా, మంచిది. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి, ఎంత శుభ్రంగా ఉన్నాను. ఓకేనా? చింతపండు కలిపేద్దాం. ఇది ఇలా ఉండాలన్నమాట పప్పు. కొందరు పప్పు గుత్తుతో తిప్పేసుకుంటారు, మనం కోత ఎక్స్ట్రా వేయించుకుంటారో సరిపోద్ది అన్నమాట. చింతచిగురు పప్పు ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అది కూడా అది పావు కిలో, ఇది పావు కిలో, అంటే అది అరకిలో పప్పు. ఇప్పుడు అలాగా ఇంకో కూర ఏదైనా వండుకుంటే చుట్టాలు ఎవరన్నా వచ్చారనుకో, అలా 10 మందికి సరిపోద్ది ఇది. అమ్మా ఓ బంగాళదుంప ఏపుడు కానీ, ఒక అరటికాయ దుళ్ళ కింద ఏపుడు కానీ, వంకాయ వేపుడు కానీ చక్కగా అలా సరిపోద్ది అన్నమాట. అదిగో ఉప్పు చూసుకుంటాను, ఒక్క దెబ్బ అలాగా. సూపర్. అంత ఇలాగే ఉండాలి, పిడప కింద ముద్దగా ఉండకూడదు. ఓకేనమ్మా? 4 రోజులు అయిపోయింది కదా వీడియో చేసేదో కొత్తగా ఉన్నట్టుగా ఉందన్నమాట. మిమ్మల్ని ఎవరిని ఏదో మర్చిపోయినట్టు, కలవనట్టు ఏదోలాగా డైలీ మీతోనే టచ్లో ఉంటున్నాను కదా. ఈ 2 రోజులు అటు ఇటు తిరిగేస్తాను అయ్యో అన్నట్టుగా ఉంది. అమ్మా అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ లైన్లోకి వీడియోలు వచ్చేస్తూ ఉంటాయి. అందరికీ బాయ్ అమ్మా. ఓకేనమ్మా? మరి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.